ఓం శ్రీ గణేశాయ నమః. సప్తఋషులు నీ పల్లకి మోయాలి. అప్పుడు దేవేంద్రుడు, ఇంద్రాణి, నహుషుడు బలసంపన్నుడు, నేను బలహీనుణ్ణి. కాలం కలసిరాని వేళ విర్రవీగడం తగదు. పరాక్రమం కన్నా ఉపాయం మిన్న. అందుచేత నహుషునికి కబురు పంపు. దివ్య ఋషులు వాహకులుగా పల్లకీ నెక్కి రమ్మని ఆదేశించు. ఉభయతారకంగా సాఫల్యమవుతుంది అన్నాడు. శచీదేవి సరేనంది. నహుషుని దగ్గరికి వెళ్ళి, ఓ స్వర్లోకాధిపతి, దేవేంద్రునికి రథ గజ తురగ వాహనాలు ఉన్నాయి. నీవు దేవేంద్రుని కంటే గొప్పవాడవు. నీకు అపూర్వ వాహనం ఉండాలి. విష్ణువు, రుద్రుడు మొదలైన దేవతల కంటే భిన్నమైన వాహనం అమర్చుకో. సప్తఋషులు నీ పల్లకీ మోయాలి. దేవగణం జేజేలు పలకాలి. అమరావతి పురవీధుల్లో ఆనందంగా, సంబరంగా, సంతోషంతో ఊరేగాలి. నీ తేజస్సుకు, నీ గాంభీర్యానికి, నీ త్రిలోకాధిపత్యానికి ఇదే తగిన నివాళి అంది. నహుషుడు శచీదేవి మాటలకు ఉబ్బిపోయాడు. శచీదేవి, నీ సలహా చాలా బాగుంది. నేను సామాన్యుని కాదు, త్రిలోకాధిపతిని. నాకెదురు లేదు. సప్తఋషులు నాకు ఆధీనులు. వారు పల్లకీ మోస్తూ ఉండగా ఊరేగడంలోనే నాకు పరమ సంతృప్తి అన్నాడు. పద్మ సరోవరంలో ఇంద్రుడు. బృహస్పతి దేవేంద్రుని కోసం ముల్లోకాలు అన్వేషించాడు. కానీ ఆచూకీ తెలియలేదు. ఇంద్రునికి అగ్ని సన్నిహితుడని ప్రతీతి. అందుచేత బృహస్పతి అగ్నిదేవుణ్ణి ఆహ్వానించాడు. దేవేంద్రుని ఉనికిని కనుక్కోవాల్సిందిగా ఆదేశించాడు. అగ్ని సరేనన్నాడు. అతల సుతలాది లోకాలన్నీ కూడా వెతికాడు. ఇంద్రుడు కనపడలేదు. చివరకు బృహస్పతితో, దేవగురు, ఇంద్రుడు ఎక్కడ దాగి ఉన్నాడో తెలియదు. నా ప్రయత్నం వ్యర్థమైంది. ఒక్క జలం ప్రదేశంలో తప్ప అన్ని చోట్ల వెతికాను అని ఆవేదనతో బదులిచ్చాడు. కానీ బృహస్పతికి ఆ సమాధానంతో సంతృప్తి పడలేదు. ఓ హవ్యవాహన, నీవు సామాన్యుడివి కావు. నీవు మేఘుడివి, విద్యుత్తువి. నీ జ్వాలలు ప్రాణికోటిని కాల్చేస్తాయి. నీవు లేని స్థలం లేదు. అందుచేత జలప్రదేశంలో కూడా దేవేంద్రుణ్ణి అన్వేషించు అన్నాడు. అగ్ని అలాగే అన్వేషించాడు. చివరకు పద్మ సరోవరంలో పద్మనాళంలో దాగిన ఇంద్రుణ్ణి గుర్తించాడు. బృహస్పతి కూడా అక్కడకు వచ్చాడు. బృహస్పతి ఇంద్ర సందర్శనంతో తబ్బిబ్బయ్యాడు. ఎదురు దెబ్బ తీద్దాం. దేవాదినాథ, నా తపస్సు ఫలించింది. నా అన్వేషణ సఫలమయ్యింది. దేవతల దుఃఖం నశించింది. శచీదేవి ప్రాణాలకు ముప్పు తొలగిపోయింది. నీవు విశిష్టుడివి. విష్ణుమూర్తి ఆదేశంతో వృత్రాసురుణ్ణి సంహరించావు. నీవు సర్వ ప్రాణికోటికి ఆధారభూతుడివి. అయినా ఈనాడు దేవతల పాటలు చెప్పరానివి. దేవతలంతా నహుష బాధా పీడితులే ఉన్నారు.
అతని దృష్టిలో విషమున్నది. అందుచేత దేవతలందరూ కూడా అతనికి ఎదురుగా నిలవలేకున్నారు అని ప్రార్థించాడు. అప్పుడు దేవేంద్రుడు కాసేపు ఆలోచించాడు. దేవతలారా, మీరింక భయపడనక్కర్లేదు, నేనున్నాను. మీరు నిగూఢ రూపులు కానక్కర్లేదు. సహజ రూపంతోనే మీ మీ ఆధిపత్యాన్ని చెలాయించండి. అగ్నిదేవ, నీకు యజ్ఞభాగం ఇస్తున్నాను. వరుణదేవ, జలాధిపతివి కమ్ము. యముడా, నీవు పితృలోకాధిపతివి కమ్ము అని శాసించాడు. సమయం చూసి ఎదురు దెబ్బ తీద్దామన్నాడు. నహుషుని పదవీచ్యుతి. దేవేంద్రుడు దేవతలతో మంతనాలాడుతూ ఉంటే అగస్త్య మహర్షి అక్కడికి వచ్చారు. నహుష తన వృత్తాంతం చెప్పాడు. నహుషుడు దురాత్ముడు, గర్వాంధుడు, ఉచ్చనీచాలు తెలియనివాడు. అందుచేత తన పంతం నెరవేర్చుకోవాలనుకుంటున్నాడు. శచీదేవి ప్రలోభం అతన్ని తికమక పెట్టింది. తన ఆధిపత్యం నిలబెట్టుకోవాలని పురమాయించింది. సప్త ఋషుల్ని పిలిపించాడు. తన కోరికను బయటపెట్టాడు. సప్త ఋషులు మౌనవ్రతం పూనారు. చేసేదేమీ లేక పల్లకీ మోశారు. అలవాటు లేని పని, అలసిపోయారు. కానీ అగస్త్యుడు అలసిపోలేదు. నహుషునితో వాదానికి దిగాడు. ఓ స్వర్గాధిపతి, బ్రహ్మప్రోక్తమైన గోపూజా ప్రోక్షణ మంత్రం గురించి మీ అభిప్రాయం ఏమిటని ప్రశ్నించారు. మహర్షి, నేను వేద మంత్రాలను ప్రమాణంగా స్వీకరించను అని చాలా దురుసుగా జవాబిచ్చారు. మహర్షులు నహుషునితో, స్వర్గాధిపతి, వేదాలు ఔపౌరుషేయాలు, వేదమంత్రం పరమ పవిత్రం, వేద విజ్ఞానం అనంతం, సమస్త లోకాలకు సర్వజనులకు ఆరాధ్యం, మతాలకు ఆయువుపట్టు వేదాలు. అలాంటి వేదాలను, వేదమంత్రాలను అప్రమాణికాలు అనడం మూర్ఖుల వాదమే కాక మరేమీ కాదు. స్వర్గాధిపతిగా ఉండి అనేక యాగాలు చేసి పుణ్య పరిపాకం వల్ల సమున్నతులైన మీ నోటి ఈ మాట వినడం చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నారు. నహుషుడు ఈ మాటలతో రెచ్చిపోయాడు. వితండవాదానికి దిగాడు. వాద ప్రతివాదాలు సాగుతూ ఉంటే చివరకు నహుషుడు కోపంతో తన పాదంతో అగస్త్యుణ్ణి తన్నాడు. సర్పంగా పడి ఉండు. అగస్త్యుడు ఆలోచించాడు. నహుషుని గర్వము అణచాలని అనుకున్నాడు. నహుషునితో, ఓ నహుష, నీవు దురాత్ముడివి, గర్విష్ఠివి, యుక్తాయుక్తాలు మరిచిన వాడివి, అధికార గర్వంతో విర్రవీగేవాడివి. నీ చేతలు మంచివి కాదు. ఋషుల చేత ఎప్పుడూ పల్లకిని మోయించావో ఆనాడే నీ పుణ్యమంతా నశించిపోయింది. సర్పంలా బుస కొడుతూ సప్త ఋషుల్ని చేదరించుకున్నావు. అందుచేత 10,000 సంవత్సరాలు సర్పంగా పడి ఉంటావు. నా శాపానికి తిరుగులేదని శపించాడు.
శాపం అవడంతో నహుషుడు చతికిలపడ్డాడు. తన అహంకారమే కాటు వేసిందని అర్థం చేసుకున్నాడు. అగస్త్యుని పాదాలపై పడి క్షమించమన్నాడు. పాపాత్ములు నహుషుడు అగస్త్యుని పాదాలపై పడి క్షమించమన్నాడు. మహాత్ముల కోపాలు గడ్డి మంటలు కదా. నహుషుని పూర్వ పుణ్యకర్మల్ని, ఇంద్రుడు లేని వేళ స్వర్గాన్ని పాలించిన వైనాన్ని తలుచుకుని అగస్త్యుడు, నహుష, నీవు సర్పరూపంలో జీవించక తప్పదు. కానీ నీకు పూర్వజ్ఞానం ఉంటుంది. ఎవరైతే నీ ప్రశ్నలకు జవాబిస్తారో ఆనాడే నీకు శాప విముక్తి అంటూ అనుగ్రహించాడు. ఆనాటి నుండి నహుషుడు సర్పరూపంలో ద్వైతవనంలో తిరుగుతున్నాడు అంటూ అగస్త్యుడు నహుషుని పదవీచ్యుతిని దేవేంద్రునికి వివరించాడు. అంతేకాకుండా, దేవేంద్ర, ఇంకా నీవు అదృశ్యుడివై ఉండనవసరం లేదు. వృత్రుణ్ణి సంహరించి విఖ్యాతి పొందావు. మహర్షుల మనసులను చూరగొన్నావు. నీ కోసం శచీదేవి వేచి ఉంది. వెంటనే స్వర్గాధిపత్యం స్వీకరించమని ఆదేశించాడు. దేవేంద్రుడు మహర్షుల ఆదేశానుసారం స్వర్గాధిపత్యం స్వీకరించాడు. నన్నెందుకిలా బంధించావు? ఏ భూలోకంలో అయితే ధర్మవర్తనుడిగా రాణించాడో, చ్యవన మహర్షి ఆశీస్సులు పొందాడో, ఏ లోకంలో 100 యాగాలు చేశాడో ఆ భూలోకంలో నిర్జన అరణ్యంలో సర్పాకారంతో మసలసాగాడు నహుషుడు. తనకు విముక్తి కలగబోతుందా అంటూ కనబడని వారిని తన బంధంలోకి లాక్కుని ప్రశ్న పరంపరలు కురిపించేవాడు. కానీ ఫలితం శూన్యం. 10,000 సంవత్సరాలు గడిచిపోయాయి. పాండవులు అరణ్యవాసం చేస్తున్న కాలం ఇది. వారు గంధమాదన పర్వతాన్ని దాటి ద్వైతవనంలోకి ప్రవేశించారు. ఆ ప్రాంతంలో సంచరిస్తున్న భీముడు, సర్పరూపంలో ఉన్న నహుషుడు అతన్ని తన బాహువులకు తన తోకతో బంధించాడు. సహస్ర గజాల భుజబలం గలవాడైన భీముడు అగస్త్య వరబలం ఉండే సర్పబంధాన్ని నుండి తప్పించుకోలేకపోయారు. చేసేది లేక సర్పంతో, నీవెవరు? నన్నెందుకలా బంధించావు? నేను పాండుపుత్రుణ్ణి, ధర్మరాజ సహోదరుణ్ణి, బకాసురాది రాక్షసులను సంహరించిన వాణ్ణి, 10,000 గజాల బలం కలవాణ్ణి. నా బాహుబలం ముందు ప్రతివాడు పరాజితుడు కావాల్సిందే. అయినా నీకు పట్టుబడ్డాను. ఇది నీ విద్యాబలమా లేదా వరబలమా? వీరునిగా నిన్ను మెచ్చుకుంటున్నా. పరాక్రమం ముందు తల వంచుతున్నాను, సాహసం ముందు మోకరిల్లుతున్నాను. నీవెవరు అని గద్దించాడు. నహుషుడు తన కథనంతా వినిపించాడు. ఈలోగా భీముడు ఎంతసేపు రాకపోయేసరికి ధర్మరాజు వెతుక్కుంటూ వచ్చారు. చీకటి గుహలో పాముతో చుట్టబడిన భీముణ్ణి చూశారు. ఎంతో బలవంతుడైన భీముడు సామాన్యుడిలా బంధించబడడం చూసి చాలా ఆశ్చర్యపోయాడు.
తన తమ్ముణ్ణి వదిలిపెట్టవలసిందిగా ప్రార్థించాడు. అప్పుడు నహుషుడు, ధర్మరాజా, నేను భీముణ్ణి వదలను, నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, అప్పుడే విముక్తి అన్నాడు. ధర్మరాజు సరేనన్నాడు. బ్రాహ్మణుడంటే ఎవరు? బ్రాహ్మణుడు తెలుసుకోవాల్సిన తత్వం ఏమిటో విశదంగా చెప్పమని నహుషుడు కోరాడు. బ్రాహ్మణుడంటే కులం బట్టి పుట్టిన బ్రాహ్మణుడు కాదు. సత్యపాలన, దానగుణం, ఓర్పు, సౌశీల్యం, క్రౌర్యం లేకపోవడం, తపస్సు, దయాది సద్గుణాలు ఎవరిలో ఉంటాయో వాడే బ్రాహ్మణుడు. అతడు తెలుసుకోవలసిన తత్వం పరబ్రహ్మతత్వం. మహాత్మా, ఈ గుణాలు తశూద్రులలో ఉన్నా కూడా అతడు బ్రాహ్మణుడు. ఈ గుణాలు బ్రాహ్మణ కులంలో పుట్టిన వారిలో లేకపోతే అతడు బ్రాహ్మణుడు కాదు, అతడు శూద్రుడు అని ధర్మరాజు జవాబిచ్చాడు. ఈ మాటల్ని నహుషుడు విన్నాడు. ధర్మరాజు యొక్క శాస్త్ర పరిజ్ఞానాన్ని, ధర్మ ధర్మ నిర్ణయంతో అతని వివేచనా శక్తిని తెలుసుకున్నాడు. అందుచేత నీ సోదరుని నేను భుజింపను, నా ప్రశ్నలన్నింటికి సంతృప్తికరంగా చక్కగా సమాధానమిచ్చావని సంతోషంతో పలికాడు. అప్పుడు యుధిష్ఠిరుడు నహుషుని ప్రజ్ఞాపాఠవాన్ని గుర్తించి తనకున్న ధర్మ సందేహాలను నహుషుని ద్వారా నివృత్తి చేసుకోవాలని అతనిని ఇలా కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఓ మహాత్మా, మీరు సర్వవేద వేదాంగ పారగులు. మీరు సర్వవేద వేదాంగ పారగులు. ఏ కర్మను ఆచరిస్తే సద్గతి కలుగుతుందో తెలియచేయండి. నహుషుడు: సత్పుత్రదానం, సత్య ప్రియభాషణం, అహింస, ధర్మ తత్పరత అనే గుణాలచే మానవుడు స్వర్గాన్ని పొందుతాడు. యుధిష్ఠిరుడు: సత్యదానాలలో అహింస, ప్రియభాషణాలలో ఏది గొప్పది? నహుషుడు: ధర్మరాజా, సత్యదానాలలో అహింస, ప్రియభాషణాలలో పెద్ద చిన్న తేడాల నిర్ణయం కార్యమహత్వాన్ని బట్టి నిర్ణయించవలసి ఉంటుంది. కొన్ని సందర్భాలలో దానం కంటే సత్యం గొప్పదిగా ఉంటుంది. మరికొన్ని సందర్భాలలో సత్యం కంటే దానం గొప్పదిగా కనిపిస్తుంది. ఇట్లే అహింస, ప్రియభాషణాలు కూడా కనపడతాయి. పెద్ద చిన్న తేడాల నిర్ణయం కార్యాపేక్షను బట్టియే జరుగుతూ ఉంటుంది. యుధిష్ఠిరుడు: మానవునికి స్వర్గప్రాప్తి ఎలా కలుగుతుంది? కర్మలను నిశ్చయ రూపంతో లభించే ఫలమెట్లా కనబడుతుంది? దేహాభిమానం లేని పురుషుని గతి ఎలా ఉంటుంది? నహుషుడు: ప్రాణులకు కర్మానుసారంగా స్వర్గప్రాప్తి, మానవాది జన్మ, నరకప్రాప్తి అనే మూడు గతులు ఉంటాయి. మానవుడిగా పుట్టినవాడు ఆలస్య మదగుణాలను వదిలి అహింసను పాటిస్తూ శుభకర్మలను ఆచరిస్తూ ఉంటే పుణ్యకర్మానుసారం స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. దీనికి విపరీతంగా ఆచరిస్తే కామ క్రోధ లోభాదులచే హింసా తత్పరుడై మానవతా భ్రష్టుడై పశుపక్షాది జన్మలను పొందుతాడు. సత్కర్మలను ఆచరిస్తే మరలా ఆ పశుపక్షాది జన్మల నుండి మానవ జన్మ పొందుతాడు. గవాదుల్లో అశ్వాదుల్లో మరలా మానవ జన్మను పొందిన దృష్టాంతాలు ఎన్నో కనబడతాయి. తన కర్మఫలాన్ని బట్టి మానవుడిలా మూడు గతులలో పరిభ్రమిస్తూ ఉంటాడు. కర్మఫలాన్ని కోరే జీవుడు పరవశుడై అనేక జన్మలెత్తుతూ సుఖ దుఃఖ భోగాలను అనుభవిస్తూ ఉంటాడు. కర్మఫలాసక్తి లేని బ్రాహ్మణుడు లోక కళ్యాణ భావంతో నిత్యం తన ఆత్మను పరబ్రహ్మయందే నిలపగలుగుతాడు. యుధిష్ఠిరుడు. రూప రస గంధ శబ్ద స్పర్శలకు మూలాధారం ఏమిటి? మన మనస్సు విషయాలన్నింటినీ ఒకేసారి ఎందులకు గ్రహింపదు? నహుషుడు. ఆత్మ ద్రవ్యం స్థూల సూక్ష్మ కారణ శరీరాలను ఆశ్రయించి విధిపూర్వకంగా అనేక భోగాలను అనుభవిస్తూ ఉంటుంది. జ్ఞానం, బుద్ధి, మనస్సు అనే మూడు శరీరంలో ఆత్మ యొక్క భోగాది కరణాలు. పంచేంద్రియ విషయాలకు ఆధారభూతమై పంచభూతాలచే నిర్మితమైన శరీరములోని జీవాత్మ ఈ శరీరములోని మనస్సు ద్వారా క్రమంగా పంచేంద్రియ విషయాలను అనుభవిస్తూ ఉంటుంది. ఓ నరశ్రేష్ఠ, విషయ సుఖాలను అనుభవించే సమయంలో ఈ జీవాత్మ మనస్సు ఏదో ఒక విషయముననే నియంత్రించి తమయై ఉంటుంది. అందువల్లనే ఒకేసారి అన్ని ఇంద్రియాల ద్వారా అన్ని విషయాలను గ్రహింపలేకపోతుంది. ఈ ఆత్మ రెండు కనుబొమ్మల మధ్య నుండి ఉత్తమ అధమ బుద్ధిని భిన్న భిన్న ద్రవ్యాలపై ప్రేరేపిస్తూ ఉంటుంది. బుద్ధి క్రియోత్తర కాలంలోనే విద్వాంసుడైన పురుషుడు ఒక అనుభూతిని పొందుతూ ఉంటాడు. క్షేత్రజ్ఞుడైన ఆత్మను ప్రకాశింపజేసే భావనా విధి ఇదే. యుధిష్ఠిరుడు, మహాత్మా, తత్వవేత్తలు తెలుసుకోదగిన మనోబుద్ధి లక్షణాలను తెలియచేయండి. నహుషుడు. ఆత్మభోగం, మోక్ష సంపాదనం అనేవి బుద్ధి ప్రయోజనాలు. ఈ బుద్ధి ఆత్మను ఆశ్రయించి విషయాలపై లగ్నమవుతూ ఉంటుంది. ఈ కారణాలచే ఆత్మానుసారుని బుద్ధి అని పేర్కొన్నారు. ఈ బుద్ధి ఆత్మ యొక్క చేతనాశక్తి సంబంధంతో ఉంటుంది. అలా బుద్ధి యొక్క గుణ విధానం వల్లనే, అనగా దాని జ్ఞానశక్తి ప్రభావంచే మనస్సు ఆ గుణ సంపన్నం అవుతూ ఉంటుంది. ఇంద్రియ విషయాలను గ్రహించడంలో కూడా సమర్థమవుతూ ఉంటుంది. అంచేత బుద్ధి కార్యారంభంతోనే ప్రకటితమవుతుంది. ఎల్లప్పుడూ మనస్సు కూడా తెలియబడుతూ ప్రకటంగానే ఉంటుంది.
కార్యాన్ని చూచినప్పుడే కారణసక్తం అవుతుంది. బుద్ధి యొక్క గుణ విధానం చేతనే మనస్సు ఆ గుణాన్ని కలిగి ఉంటుంది. ఇది శాస్త్ర సమ్మతం. మనోబుద్ధుల విశేష భేదం ఇదే. యుధిష్ఠిరుడు: మహాత్మా, మీరు సర్వజ్ఞులైన అనేక ప్రశ్నలు నన్ను అడిగారు. అనేక అద్భుత కర్మలను ఆచరించారు. అలాంటి మీకు స్వర్గచ్యుతి కారణమైన మోహం ఎలా కలిగిందో తెలియచేయండి. నహుషుడు: రాజా, ఈ ధన సంపద ఎంతటి శూరవీరులైన మహాబుద్ధిమంతులైన మోహపరవశుల్ని చేస్తుంది. సుఖ విలాసాలలో మునిగే వారందరూ కూడా మోహితులవుతారని నా యొక్క విశ్వాసం. నేను ఐశ్వర్య మదమత్తుడనయ్యి పతితుడనయ్యాను. ప్రస్తుతం జ్ఞానోదయం కలిగి నీకు ప్రబోధనం చేస్తున్నాను. నీవు నాకు ఒక గొప్ప ఉపకారం చేశావు. ఉత్తమోత్తముడవైన నీతో సంభాషణంతో నా కష్టాలన్నీ కూడా తొలగిపోయాయి. నాకు శాప విమోచనం కలిగింది. పూర్వం దివ్య విమానంలో సంచరించే నేను అహంకార దర్పంతో ఎవ్వరినీ లెక్క చేయలేదు. బ్రహ్మ ఋషులు, దేవగణం, త్రిలోకవాసులంతా కూడా నాకు దాసులై ఉండేవారు. దర్శన మాత్రం చేతనే ఎవరి తేజస్సునైనా హరించే శక్తి నాకు ఉండేది. సహస్ర బ్రహ్మర్షి గణంచే నేను అధిరోహించిన పల్లకీని మోయించిన కారణంగా అగస్త్య మహర్షిచే శపించబడ్డాను, సర్పమయ్యాను. పశ్చాత్తాపంతో భూలోకంలో పడుతూ దయామయుడైన ఆ మహర్షిని క్షమించమని ప్రార్థించాను. అగస్త్య మహర్షి నేను చేసిన తప్పును క్షమించారు. ధర్మరాజు నిన్ను శాప విముక్తుణ్ణి చేస్తాడని, పాప ఫలితం క్షీణించగానే నీవు మరల స్వర్గలోకాన్ని పొందుతావని అనుగ్రహించారు. ఆ సమయంలో బ్రహ్మర్షుల బ్రహ్మజ్ఞానాన్ని, బ్రాహ్మణతత్వాన్ని, తపోబలాన్ని చూసిన తర్వాత నాకు గొప్ప ఆశ్చర్యం కలిగింది. అందువలనే ఈ విషయాలన్నింటినీ గూర్చి నిన్ను ప్రశ్నించాను. ఓ రాజా, సత్యం, దమం, తపస్సు, దానం, అహింస, ధర్మపరాయణత ఈ సద్గుణాలన్నీ మానవులకు సిద్ధిని కలగచేస్తాయి. మహాబలుడైన నీ సోదరుని భీమసేనుణ్ణి స్వీకరించండి. మీకు శుభమవుగాక. నేను మరల స్వర్గానికి వెడుతున్నానని నహుషుడు పలికాడు. స్వేచ్ఛానుసారం కోరిన చోటికి తీసుకుని వెళ్ళే దివ్య విమానం మహావేగంతో అచ్చటికి వచ్చింది. ధర్మరాజు ఆ దృశ్యాన్ని చూస్తూనే ఉన్నాడు. నహుషుడు సర్పశరీరాన్ని వదిలాడు. మహోజ్వలమైన పూర్వరూపాన్ని ధరించాడు. ధర్మరాజుకు అనేక విధాలుగా తన కృతజ్ఞతను తెలియజేశాడు. అతని ఉపకారాన్ని ప్రశంసిస్తూ దివ్య విమానాన్ని అధిరోహించాడు. ఆ విమానం మహావేగంతో రివ్వున పైకి ఎగసి స్వర్గలోకాన్ని చేరుకుంది. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.